ఈ వీడియోలో ఎంతో జ్యూసీగా హరాబరాగా కనిపిస్తున్న ఈ రెసిపీ గోంగూర రైస్. ఈ రెసిపీని కస్టమర్ రిక్వెస్ట్ మేరకు కాస్త జ్యూసీగా ప్రిపేర్ చేశాము. యూజువల్గా Srisailam Swagruha Foodsలో దొరికే గోంగూర రైస్ రెసిపీ ఈ రెసిపీతో పోలిస్తే కొంచెం డ్రై ఉంటుంది. బట్ ఇది యూజువల్గా ప్రిపేర్ చేసింది కాదనమాట. కస్టమర్ రిక్వెస్ట్ మేరకు కస్టమైజ్డ్గా చేసింది. మామూలుగా గోంగూరకి సంబంధించిన ఎటువంటి రెసిపీస్ చేసుకున్నా కూడా మనం పచ్చి ఉల్లిపాయని కాంబినేషన్గా యూస్ చేస్తాము. అయితే ఈ రెసిపీలో మనం పచ్చిమిరపకాయలని కూడా కొంచెం లైట్గానే వేయించామన్నమాట. అంటే అవి కూడా చాలా వరకు పచ్చిగానే క్రంచీ క్రంచీగా ఉంటాయి. కస్టమర్ ఇది ఆర్డర్ ప్లేస్ చేయగానే టోటల్గా టూ పోర్షన్స్ ప్రిపేర్ చేశాము. ఒక పోర్షన్ కస్టమర్కి వెళ్ళిపోగా ఇంకొక పోర్షన్ మీ అందరితో ఎలా ఉంటుందో షేర్ చేద్దామన్న ఉద్దేశంతో ఈ విధంగా ప్లేటింగ్ చేసి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. ఇంకా Srisailam Swagruha Foodsలో దొరికే ఎటువంటి రైస్ బౌల్తో అయినా సరే రైతా ఇంకా అప్పడాలు కూడా వస్తాయి. గీ కాజు కొత్తిమీర rice, lemon rice, tamarind rice, curd రైస్తో పాటు dry fruit curd rice, fruit curd rice, dry fruit milk rice లాంటి రైస్ బౌల్స్ కూడా Srisailam Swagruha Foods నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. డీటెయిల్డ్ మెన్యూ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయగలరు. జై హింద్.